హాయ్ గాయ్స్, ఇక్కడ మ్యాటర్ ఏంటంటే, నేను వర్క్ చేసే కాడ వీడియో తీసి పెడదాం అనుకుంటున్నా. నేను ఏం వర్క్ చేస్తానంటే, ఈరోజు పేపర్ కొడతాను. ఇదే బిల్డింగ్ మాది. ఈ ముంగట పోయేటాయన paper boy Anil, professional paper కొడతాడు, ప్రొఫెషనల్ పేపర్ వర్కర్ అన్నట్టు. అరే, నా పాయింట్ మంచిగానే కనబడుతుంది. మొన్ననే కొనుక్కున్నా నేను, అంత సెట్ సెట్ కాలేదు అనుకున్నా, సూపర్ ఉన్నది. ఏం లేదు, ఈ డ్రెస్ చేంజ్ చేసి డ్యూటీకి ఎక్కుడే, వేరే డ్రెస్ వేసుకోవాలి, డ్యూటీ డ్రెస్సు. చూడుర్రి, ఇదే నా డ్రెస్సు. ఘోరంగా ఉన్నది కదా, మస్తున్నది. పోలా అదిరిపోలే. అసలు నేను బెల్ట్ ఎందుకు పెట్టుకుంటున్నానో తెలుసా? షెడ్కి. ఆ షెడ్ బాగా జారుతుంది, బాగా లూజ్ ఉన్నది. ఇగో ఇవే పేపర్లు మేము కొట్టేటి. ఇగో 150 పేపర్ కొట్టాలి, మంచిగా ఉంటుంది, గోడలు స్మూత్గా కనబడతాయి, గీతలు రావు. ఎవరైనా 150 పేపర్ కొట్టుర్రి. ఇంకా వేరే పేపర్లు ఉంటాయి కానీ 120 పేపర్ కొట్టేది ఉంటే సెల్ఫ్లలో వాడుర్రి, గోడలకు వాడకుర్రి. సీలింగ్లకు అయితే అస్సలుగా వాడకుర్రి. పిఓపి ఉంటే మాత్రం 120లో వాడకుర్రి, 150లో వాడుర్రి పిఓపికి. పిఓపి లేకుంటే 120 సీలింగ్లకు ఓన్లీ మీద వాడచ్చు. ఇగో నేను మడత పెట్టినట్టు మడత పెట్టుర్రి పేపర్ను. ఇట్లా నీట్గా మడత పెట్టుకోవాలి, అంత పిస పిస మడత పెట్టుకోర్రి. ఇగో మా అనిల్ చూడు, పాపం పేపర్ కొట్టి కొట్టి ఏళ్ళన్నీ అరిగిపోయినాయి, అరిగిపోయి రక్తాలు వెళ్తున్నాయి పాపం. టేపులు చుట్టుకొని మరీ పేపర్ కొడతాడు. తప్పది, మాకు పని చేయకుండా కలవదు కదా. ఇగో పేపరు నేను కొట్టినట్టు కొట్టుర్రి. ఇక నీ వీడియోలో కొంచెం నీట్గా కనబడాలని అంతా పూసుకుంటలేను. ఇక జరసేపు అయితే మొత్తం మీద పడుతుంది, మొత్తం మీద పడుతుంది దుమ్ము, అంత తెల్లగా అవుతా. కాకపోతే వీడియో కోసం స్టార్టింగ్లే అట్లా కొడతాను పేపరు. ఈ విధంగా కొట్టుకోరు మంచిగా చూసుకుంటా, గోడలు గీతలు లేకుండా నున్నగా కొట్టాలి. లేకపోతే అంత మీద మీద కొట్టి అంత పిస పిస చేయకూడదు పని, నీట్గా చేయాలి. ఇగో జరసేపు మా అనిల్ కొట్టేది చూడుర్రి పేపరు. ఈయన ప్రొఫెషనల్ పేపర్ వర్కరు. పేపర్లు గుత్తకు పట్టి పేపర్ కొడుతురు, మొత్తం బిల్డింగ్ల మీద బిల్డింగ్లు పొట్టు పొట్టు కొడుతురు. 20 రోజులే కొట్టబట్టి పేపరు, ఏళ్ళు అన్నీ అరిగినాయి. ఏళ్ళన్నీ అరిగితే ఇగో టేపు వేసి చుట్టుకొని మరీ పేపర్ కొడతాడు. అయినా కానీ పని ఆపుతలేడు.
అట్టుంటుంది మనోని పనితనం. అయితే పేపర్ కొట్టేటప్పుడు లైట్ పెట్టుకొని లైట్ చెకప్ చేసుకుంటూ కొట్టాలి. కాకపోతే మావాడు లైట్లు తేలే. లైట్లు తేకుండా ఒకసారి రఫ్గా మొత్తం బిల్డింగ్ మొత్తం పేపర్ కొట్టిన తర్వాత లైట్ అందుకొని మళ్ళీ ఒకసారి చెక్ చేస్తాం. Okay, bye friends. Video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.